యువత భవిష్యత్తును దెబ్బతీసింది జగన్మోహన్ రెడ్డి అని టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు కలమట వెంకటరమణ ఆరోపించారు. బుధవారం శ్రీకాకుళం నగరం ఎనభై అడుగుల రహదారి టీడీపీ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ యువ పోరుతో దొంగాట ఆడుతోందన్నారు. ఉద్యోగాల కల్పన అనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువత భవిత లోకేష్తోనే సాధ్యం అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు ఫీజు రీఎంబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు పెట్టిందన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు ప్రభుత్వం పదహారు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చారని, దాన్ని జగన్ తొమ్మిది లక్షల మందికే కుదించి ఏడు లక్షల మంది విద్యార్థులకు అన్యాయం చేశారని విమర్శించారు. ఆరు లక్షల మందికి చంద్రబాబు ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇవ్వగా దాన్ని జగన్ ప్రభుత్వం రద్దు చేసి యువతకు ద్రోహం చేసిందన్నారు. రెండు పాయింట్ మూడు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ, ప్రతి ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి హామీపై జగన్ మాట తప్పి మడమ తిప్పారని ఆరోపించారు. కమిషన్ల కోసం పరిశ్రమలపై దాడులు చేసి జగన్ ప్రభుత్వం పెట్టుబడుల్ని పొరుగు రాష్ట్రాలకు తరిమేసి రాష్ట్రంలో నిరుద్యోగం పెంచిందన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులంతా పాల్గొన్నారు.
ఏపీ ఐటీలో ఐదు వేల ఉద్యోగాలు మాత్రం ఉండగా రెండు వేల పంతొమ్మిది నాటికి వాటిని ముప్పై ఐదు వేలకు పెంచాము. ఇవన్నీ చేస్తుంది జగన్ తెలుగుదేశం ప్రభుత్వం. చేస్తే నీవు అన్ని కార్యక్రమాల్లో నిర్వీర్యం చేసి అన్ని యువతకు కావాల్సినటువంటి అన్ని మౌలిక వసతులు కానీ అన్ని ఏర్పాట్లు కానీ నువ్వు రద్దు చేసి ఎక్కడి నుంచో ఉద్యోగాలు అంటే ఫ్యాక్టరీలో ఇండస్ట్రీలు డెవలప్మెంట్ చేసి వచ్చి మేము నిరుద్యోగాలకి ఉద్యోగాలు ఇస్తాం, మేము రాష్ట్రాన్ని డెవలప్ చేస్తామంటే వాళ్ళని తగిలి తగిలిసినందుకు కానీ నువ్వు ఇవాళ పోరుబాటు పెట్టావు.